DhanashreeVerma జీవితంలో ఒక్కసారిగా వచ్చిన మార్పులు ఆమెను పర్సనల్గా కాదు, ప్రొఫెషనల్గా కూడా కొత్తగా ఆవిష్కరించుకున్న దిశగా తీసుకెళ్లాయి. యజ్వేంద్ర చాహల్తో వివాహం, ఆపై వారి విడాకులు చాలా మందిని షాక్కు గురి అయ్యారు. ధనశ్రీ మాత్రం తన మనోబలంతో ముందుకు సాగింది. ఆమెకు సంబంధించి ఎదురైన పరాజయాన్ని కెరియర్ విజయంగా మలుచుకుంటూ తాను ఉన్న స్థాయిని పెంచుకుంది. ధనశ్రీ మొదట డెంటిస్ట్గా చదువుకున్న ఆమె డ్యాన్స్ పట్ల ఉన్న ఆసక్తి ఆమెను కొరియోగ్రఫీ వైపు తిప్పింది. సోషల్ మీడియా ద్వారా ఎంతో పాపులర్ అయిన ఆమె కాలక్రమంలో సినిమాలో కొరియోగ్రాఫర్గా అడుగుపెట్టి అక్కడ మంచి గుర్తింపు తెచ్చుకుంది. మలయాళ సినీ పరిశ్రమలో తన ప్రత్యేకతను చాటుకున్న ఈమె ఇప్పుడు తెలుగు సినిమాలో నటిగా అడుగుపెడుతోంది. అంటేనే ఆమె టాలెంట్కి కలిగిన డిమాండ్ అర్థం చేసుకోవచ్చు. దిల్ రాజు నిర్మాణంలో తెరకెక్కనున్న ఆకాశం దాటి వస్తావా అనే డాన్స్ బేస్డ్ సినిమా ద్వారా ఆమె కొత్త అవతారంలోకి మారుతోంది. ఈ చిత్రం ద్వారా sai pallavi తరహాలో ధనశ్రీను కూడా ఒక నటిగా స్ట్రాంగ్గా స్థిరపరిచే ప్రయత్నం జరుగుతోందని టాక్. సాయి పల్లవికి నాట్య పరిజ్ఞానం మద్దతుగా నిలిచి ఆమె స్టార్గా నిలబెట్టినట్లే అదే పదంలో ధనశ్రీ కూడా ప్రయాణించే అవకాశం ఉంది. శ్రీ శశికుమార్ దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ చిత్రంలో నూతన నటీనటులకు అవకాశాలివ్వబోతున్నారని సమాచారం. ధనశ్రీని ప్రధాన పాత్రలో మలిచే ఈ కథలో డ్యాన్స్ కీలకంగా నిలవనుంది. ఆమె రియల్ లైఫ్ స్టైల్, ఎనర్జీ ఈ రోల్కి పర్ఫెక్ట్గా సరిపోతుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఈ సినిమాతో ధనశ్రీ తన నటనా ప్రయాణాన్ని ఎలా కొనసాగిస్తోందో, ప్రేక్షకుల ఆదరణ ఎలా ఉంటోంది అన్నది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ ఈ సినిమా హిట్ అయితే ధనశ్రీకి టాలీవుడ్లో మరిన్ని అవకాశాలు రావడం ఖాయం. ఇప్పటికే ఆమె డ్యాన్స్కు అభిమానులుండగా ఇప్పుడు నటనలోనూ తనదైన ముద్ర వేస్తోందా అనేది వేచి చూడాల్సిన విషయం.